హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కడుపులో ఉన్న శిశువు అనేది హెల్దీగా ఉందా లేదా అనేది చాలామందికి డౌట్ అనేది ఉంటుంది కదా. సో తన బేబీ హెల్దీగా పెరుగుతుందా లేదా, ఎన్నిసార్లు స్కానింగ్ చేసుకున్నా సరే గర్భిణీకి ఆ డౌట్ అనేది ఉంటూ ఉంటుంది. అయితే మనం ఇంట్లో ఉంటుండగానే మన బేబీ అసలు హెల్దీగా ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చండి చాలా ఈజీగా. సో నేను ఈ వీడియోలో అయితే చెప్తా, చివరి వరకు అయితే చూడండి. మీకు కనుక ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్లో అన్ని ప్రెగ్నెన్సీ వీడియోసే ఉంటాయి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము. సో బేబీ బాయ్ సిమ్టమ్స్ కానీ బేబీ గర్ల్ సిమ్టమ్స్ కానీ కావాలనుకుంటే ఒకసారి ప్లేలిస్ట్లో ఉంటే వీళ్ళైతే చూడండి. సో ఈరోజు ఫేస్ క్యామ్ వీడియోస్ కొంచెం హెల్త్ బాగాలేక ఫేస్ క్యామ్ వీడియోస్ కొన్ని రోజులు ఆపుతున్నాను, జస్ట్ ఇమేజెస్తో పెడుతున్నాను. సో దానికి గాను నన్ను అయితే క్షమించండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి కడుపులో ఉన్న బేబీ హెల్తీగా ఉందనుకోండి, అసలు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే ఫస్ట్ వన్ బేబీ మూమెంట్స్ అనేది చాలా బాగా ఇస్తుంది. అంటే కడుపులో ఉన్న శిశువు అనేది ఎక్కువగా మూమెంట్స్ కదులుతూనే ఉంటుంది. అంటే ఒక రోజులో ఒక 10 సార్లు 12 సార్లు ఇలా కదలడం అనేది చేస్తూ ఉంటుంది. సో అలా బేబీ ఎక్కువగా మూమెంట్స్ చేస్తూ ఉంటే బేబీ ఆరోగ్యకరంగా కడుపులో పెరుగుతుంది అది. సో మీ బేబీ మీకు ఎక్కువగా మూమెంట్స్ ఇస్తుందో లేదో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఒక రోజులో మినిమం ఒక 10 సార్లు లేదా 12 సార్లు అయినా సరే బేబీ మూమెంట్స్ అనేది ఇవ్వాలి. అలా ఇస్తేనే హెల్దీ బేబీ సిమ్టమ్ అని అంటారు. సో అది first one. And second one వచ్చేసరికి ఏంటంటే బేబీ యొక్క హార్ట్ రేట్. అవునండి, సో బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎలా అంటే గమనించాలి. మీరు పడుకునేటప్పుడు మాత్రమే పొట్టపైన చేతులు వేస్తే చాలా క్లారిటీగా క్లియర్గా బేబీ గుండె చప్పుడు వినిపిస్తుంది. సో ఒకసారి బేబీ గుండె చప్పుడు మీరు వినాలి అంటే ఒకసారి పడుకునేటప్పుడు పొట్టపైన చేతులు వేయండి, ఖచ్చితంగా లబ్డబ్ లబ్డబ్ అని శబ్దం అనేది వినిపిస్తుంది. సో అలా బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది మీ చేతికి మీ స్పర్శకి చాలా క్లారిటీగా క్లియర్గా కనిపించింది వినిపించింది అంటే అప్పుడు బేబీ చాలా హెల్దీగా పెరుగుతుందని అర్థం. సో బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది పడుకునేటప్పుడు అంటే మీరు పడుకునేటప్పుడు పొట్టపైన చేతులు వేయండి. సో అది second one. And third one వచ్చేసరికి ఏంటంటే మనకి గర్భిణీలు బరువు పెరగడం. అవునండి, హెల్దీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో ఇది ఒక లక్షణమే. అవును, అంటే గర్భిణీ స్త్రీలు బరువు పెరుగుతున్నారు అంటే మీ బేబీ హెల్దీగా పెరుగుతుందని అర్థం. అంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ మొత్తానికి 10 నుంచి 15 కేజీలు బరువు పెరిగారు అంటే బేబీ హెల్తీగా పెరుగుతుంది, ఏం ప్రాబ్లం లేదని అర్థం. సో మీరు కనుక బరువు పెరగకుండా నార్మల్గా ఉన్నారనుకోండి, సో బేబీ హెల్త్ అనేది అన్కండిషన్ అంటే సరిగ్గా లేదని అర్థం. సో మీరు కూడా ప్రతి నెల వెళ్తారు కదా హాస్పిటల్కి, వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెయిట్ చూస్తారు డాక్టర్స్. సో అలా వెయిట్ అనేది మీరు మంత్కి తగ్గట్టుగా పెరుగుతున్నారు అంటే ఖచ్చితంగా బేబీ హెల్తీగా ఉన్నట్టు. సో అది అండ్ ఇది. అండ్ ఫోర్త్ సిమ్టమ్ వచ్చేసరికి ఏంటంటే బేబీ బంపు. సో ఏంటంటే బేబీ బరువు పెరగడం. సో మీరు ఎలా బరువు పెరుగుతారో బేబీ కూడా బరువు అనేది పెరుగుతుంది కదా. So every month every week తగ్గట్టుగా బేబీ బరువు పెరిగిందనుకోండి, బేబీ హెల్తీగా పెరుగుతున్నట్టు అర్థం. సో మినిమం 2.5 నుంచి 3.5 అంటే 2 కేజీలన్నర నుంచి 3 కేజీలన్నర మధ్యలో ఉంటే బేబీ హెల్తీగా పెరుగుతుందని అర్థం. సో అది. అండ్ ఇంకొకటి లాస్ట్ ఫైనల్లీ గర్భిణీకి బిడ్డకి ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ లేకపోవడం. గర్భిణీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ, ఇంకేమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీస్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి సమస్యలు ఉంటే బేబీ హెల్తీగా లేనట్టు. సో మీకు ఇలాంటి ఏ సమస్యలు లేవు, పర్వాలేదు అంటే మీ బేబీ హెల్తీగా పెరుగుతుందని అర్థం. సో అది. అండ్ బేబీకి బర్త్ డిఫెక్ట్స్ కూడా లేకపోతే బేబీ ఆరోగ్యకరంగా పెరుగుతుంది. సో కొంతమంది బేబీస్కి జన్యుపరమైన లోపాలు వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటాయి, కొందరికి, అంతమందికి కాదు, ఎవరికో ఉంటుంది. సో అలా జన్యుపరమైన లోపాలు లేకుండా ఉంది అంటే బేబీ హెల్తీగా పెరుగుతుందని అర్థం. సో ఇది అండి, ఈ నేను చెప్పిన ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటే ఖచ్చితంగా బేబీ హెల్తీగా ఆరోగ్యకరంగా పెరుగుతుంది. మీరు టెన్షన్ కూడా పడనవసరం లేదు, అయ్యో నా బేబీ ఎలా పెరుగుతుంది, ఏమవుతుంది ఏంటని టెన్షన్ పడనవసరం లేదు. సో ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్ ఉంటే హెల్తీగా పెరుగుతుంది. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.